అందరికీ నమస్తే అండి. నా పేరు Saraswathi Kavula. నేను ఇక్కడ చేనేత సంత నుంచి మాట్లాడుతున్నాను. ఈ చేనేత సంత అనేది రెండు వేల పదిహేను జనవరి నుంచి మేము మొదలుపెట్టి నడిపిస్తున్నాము. ఇప్పటికీ పదకొండు సంవత్సరాలు అవుతుంది. అంటే ఇది పదకొండో సంవత్సరము, అరవయో సంత. అంటే మేము రెండు నెలలకు ఒకసారి ఈ సంతలు నడిపించాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఎవరైతే చేనేత తయారీదారులు ఉన్నారో వారికి ఒక డైరెక్ట్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్ ఉండాలా. ఏంటంటే వాళ్ళకున్న సమస్యలు మేజర్గా ఒక దళారీ వ్యవస్థ ఉంది. అదొకటే కాకుండా ప్రభుత్వం నుంచి కూడా సహాయ సహకారాలు అందట్లేదు. ప్రభుత్వాలు ఎవరైతే అసలు చేనేత కళాకారులకి సమ చేనేత తయారీదారులకి సపోర్ట్ ఇవ్వాలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పవర్ లూమ్ని ప్రమోట్ చేస్తున్నారు. అది డైరెక్ట్గాను చేస్తున్నారు, ఇండైరెక్ట్గాను చేస్తున్నారు. తెలుస్తూ తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా మనకు తెలియదు. గత ప్రభుత్వంలో ఉదాహరణకి సిరిసిల్ల సిరిసిల్ల అన్నారు. అసలు సిరిసిల్లలో ఉన్నదంతా కూడా పవర్ లూమ్ వాళ్ళే. ఇప్పుడున్న ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం కూడా మేము పవర్ లూమ్ని ప్రమోట్ చేస్తామని. పవర్ లూమ్ అనేది ఒక్క పవర్ లూమ్ ద్వారా కనీసం పది నుంచి యాభై మందికి జీవనోపాధి అనేది పోతుంది. సరే, మాకు చౌకలో కావాలి, మేము పవర్ లూమ్ వేసుకుంటాము అని చాలామంది అనొచ్చు. అది వాస్తవమే. కొంతమందికి అందరూ ఎఫోర్డ్ చేయలేరు. ఎందుకంటే హ్యాండ్లూమ్లో లేబర్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ధర ఎక్కువ ఉంటుంది, ప్రొడక్షన్ తక్కువ ఉంటుంది కాబట్టి కూడా వాళ్ళు ధర ఎక్కువ పెడతారు. కానీ పవర్ లూమ్ కావాలి అనుకున్న వాళ్ళు వాళ్ళు అమ్మేటప్పుడు పవర్ లూమ్ అని చెప్పి అమ్మితే ఎవరికి ప్రాబ్లం లేదు. కానీ పవర్ లూమ్ అని చెప్పట్లేదు, ఎంతసేపు దాన్ని హ్యాండ్లూమ్ అని చెప్పేసి చౌకగా అమ్మేసరికి ఇలాంటి సంతల దగ్గర ఎక్కడైతే ఒరిజినల్ హ్యాండ్లూమ్ తయారు చేసే వాళ్ళు వస్తారో వాళ్ళ దగ్గరకు వచ్చి మీది ఇంత ధర ఎందుకుంది అని వినియోగదారులు అడుగుతున్నారు. కాబట్టి మీ టెలివిజన్ ద్వారా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి Back to Roots ద్వారా మీ మన వినియోగదారులందరికీ కూడా మేము చేసే రిక్వెస్ట్ ఒకటి, ఇక్కడ తయారయ్యే వస్తువు పూర్తిగా చేతి ద్వారా తయారైనది, ఇందులో లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, దీనివల్ల మీరు అనేక మందికి జీవనోపాధి ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇది అన్సీన్ కాస్ట్, ప్లస్ మీరు పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా మీరు ఏ బట్ట వేసుకున్నా కానీ చేనేత బట్టలో ఉన్నటువంటి సహజత్వం కానీ సుఖం కానీ మన బాడీకి ఆరోగ్యకరమైనటువంటిది చేనేత తప్ప ఇంకోటి లేదు. ఇదొక్కటి మీరు దృష్టిలో పెట్టుకుని దయచేసి చేనేత వారిని మీరు ప్రోత్సహించండి. ఇది మన చారిత్రకమైనటువంటి ఒక కళ. మన దేశంలో మన దేశంలో మన బట్టల్ని చూసే ఇతర విదేశాల వాళ్ళు వచ్చి మన మీద దాడి చేశారు. సో అంత ఘన చరిత్ర కలుగు కలిగినటువంటి చేనేతని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అదేదో మీరు చారిటీ చేస్తున్నారని కూడా నేను అంటలేదు. మన కోసమే మనం చేనేతని కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ బట్ట దొరకలే దొరకలేదనుకోండి, నష్టపోయేది మనమే, మన ఆరోగ్యం, మన చర్మ ఆరోగ్యం కూడా. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా చేనేత వాడండి. అసలైన చేనేత వస్త్ర తయారీదారులు ఎక్కడున్నారో అది మీరు తెలుసుకుని, పవర్లూమ్కి హ్యాండ్లూమ్కి తేడా తెలుసుకుని మనమే విజ్ఞత కలిగినటువంటి ఒక కస్టమర్గా అసలైన చేనేతని ప్రోత్సహిద్దాం.
మీ చేనేత సంతలు ఎక్కడెక్కడ జరుగుతాయి, ఎప్పుడెప్పుడు జరుగుతాయి కూడా మీరు సూచించగలరు.
చెప్తాను. ఓకే. మా చేనేత సంత మూడు నెలలకు ఒకసారి ఇప్పుడు చేస్తున్నామండి. సాధారణంగా ఇక్కడ సికింద్రాబాద్లో సేక్రెడ్ స్పేస్ చౌరాహా ఆడిటోరియంలోను, అలాగే అమీర్పేటలో నాగార్జున నగర్ కమ్యూనిటీ హాల్లో చేస్తుంటాము. ఒక్కోసారి ఇప్పుడు ఈ మధ్య బ్రాహ్మణ్వాడి అని ఉంది బేగంపేటలో, అక్కడ రామానంద తీర్థ హాల్లో కూడా చేస్తున్నాం. ధన్యవాదాలు.
కాంటాక్ట్ నెంబర్, మీ కాంటాక్ట్ నెంబర్ ఒకవేళ ఎవరైనా.
కాంటాక్ట్ ఎవరికైనా ఈ చేనేత సంత గురించి మీకు వివరాలు కావాలంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా phone number seven double nine five seven nine two one zero two.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.